ఇదే మా రేషం తోట. దో మా నాన్న రేషం మోకెత్తుకొని వస్తాడు చూడు, ఆకు కోసుకొని. ఇక్కడ ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నాలుగో జ్వరము ఐదో రోజు అనమాట. సీడ్ మేపుతాం. దో ఇంకా ఒక మోపు అయితే సరిపోతుంది. అంతా తీసుకొని వచ్చి మేము మా నాన్న ఈడ తీసుకొని వస్తాడు. అంతా తీసుకొని వచ్చి దో చూడు ఏడేసినాము. ఏడేస్తే ఇప్పుడు సున్నం కొట్టినాము చూడు, సున్నం ఉంది. ఇప్పుడే మేత వేసే ముందు మేము సున్నం కొడతాము, విజేత కొడతాము అవసరానికి పట్టించి. అప్పుడు ఇవన్నీ పట్టలన్నీ ఎత్తేసినాము చూడు. చూడు పట్టలన్నీ ప్రతిదానికి పట్ట ఎత్తేసినాం కొంచెము. ఎందుకు అట్ట ఎత్తామంటే ఈడ దాంట్లో గాలి అంతా ఈ పక్క ఆ పక్క పోతే చెడ్డగాలంతా వెళ్ళిపోయి మంచి గాలి అంతా లోపలికి వస్తుంది. సున్నం కొట్టేటప్పుడు కానీ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మేత అంతా వేసినాక ఒక పక్క దించేస్తాం, ఈ పక్క ఈ పక్క ఎండ వస్తుంది కాబట్టి ఈ పక్క దించేస్తాం. ఈ పక్క ఎత్తే ఉంటుంది ఏది పట్టలో. అట్లా పంట మేపేయాలంటే ముందు మనం పట్టలు ఎప్పుడు ఎత్తాలా ఎప్పుడు దింపాలనేది నేర్చుకోవాలి ఫస్ట్. అది నేర్చుకుంటేనే నీకు పంట మేపినట్టు వచ్చేది. ముందు పట్టలు ఎప్పుడు ఎత్తాలా ఎప్పుడు దించాలా తెలుసుకోకుంటే మనకు ఏం రాదు, పంట మేపడం చేత కాదు. అది రాత్రి కానీ ఓ పక్క ఎత్తేస్తాం, ఈ పక్క పట్టలో, ఈ పక్క దించేస్తాం అవి లేకుండా. ఓకేనా? ఇప్పుడు టెంపరేచర్ ఇరవై మూడు ఉంది, తేమ శాతం యాభై శాతం ఉంది. ఇప్పుడు పది అవుతుంది దగ్గర దగ్గర టైము. అట్లా ఇప్పుడు మేత వేస్తాం మేము.